దేవ వాళ్ళ ఇంట్లో తులాభారంతో వేడుకలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక మహి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేస్తాడు. ఇక వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తారు. ఇక అక్కడికి చిన్ని వచ్చి మహికి అయితే ఒక గిఫ్ట్ని తీసుకొచ్చి ఇస్తుంది. అది చూసి మహి చాలా సంతోషిస్తాడు. చిన్ని చాలా బాగుంది చిన్ని, నీ నా కోసం నువ్వు గిఫ్ట్ తీసుకువచ్చావా? నీ కోసం కూడా నేను ఒక గిఫ్ట్ తీసుకుని వచ్చాను చిన్ని, ఒక్క నిమిషం అంటూ తనైతే ఒక చైన్ లాకెట్ని ఇస్తాడు. అది చూసి చిన్ని చాలా సంతోషిస్తుంది. అలా మహి చిన్ని వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ ఒకరికొకరు గిఫ్ట్లు ఇచ్చుకుంటూ వాళ్ళ పరిచయాన్ని మరికొంచెం పెంచుకుంటారు. ఇక వాళ్ళ స్నేహం అయితే మరింత బలపడుతుంది. ఇక వాళ్ళిద్దరూ కూడా మనం ఎప్పటికీ విడిపోకూడదు, ఇలా స్నేహితులుగానే ఉండాలి చిన్ని అని చెప్పి మహి చిన్నితో అంటాడు. దాంతో చిన్ని అయితే సరే మహి, మనం ఎప్పటికీ కూడా ఇలా మంచి స్నేహితులుగానే ఉందామని చెప్పి అక్కడ ఉన్న చిన్ని అంటూ ఉంటుంది. అలా ఆ లాకెట్ని చూసి చిన్ని చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న కావేరి అయితే పార్వతి ఫోటో దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. పార్వతి, నిన్ను చంపేసిన దేవాకి ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను, త్వరలోనే అది జరిగేలా నేను చేస్తాను పార్వతి, నన్ను క్షమించు. నా నా కారణంగా నా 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 కళ్ళ ముందే నువ్వు చనిపోతూ ఉంటే నేను చూసి ఆపలేకపోయాను, కానీ ఆ దేవాకు ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను పార్వతి అని చెప్పి కావేరి అయితే తన ఫ్రెండ్ పార్వతి ఫోటో చూసి చాలా బాధపడుతూ ఆ ఉంటుంది. ఇక అలా పార్వతి ఫోటో చూసి కావేరి మాట్లాడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న నాగవల్లికి చాలా కోపం వచ్చి అక్కడ ఉన్న కత్తిని తీసుకుని వస్తుంది. చాలా సీరియస్గా వచ్చి కావేరిని పిలిచి ఏయ్ అంటూ కత్తిని చూపిస్తుంది. అది చూసి కావేరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న నాగవల్లి అయితే ఏయ్, నా అక్క చావుకి కారణమైన నిన్ను నేను ఊరికే వదిలిపెట్టనే, నిన్ను చంపేస్తానంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. అది చూసి కావేరి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక తన చేతిలో కత్తి ఉండడం చూసి కావేరి కంగారు పడుతూ ఉంటుంది. నా అక్క చావుకు కారణమైన నిన్ను నేను ప్రాణాలతో ఉంచనే అంటూ ఆ కత్తిని కావేరి కడుపులో పొడి చేస్తుంది. దాంతో కావేరి ఒక్కసారిగా షాక్ అయ్యి అమ్మ అంటూ గట్టిగా అరుస్తుంది. If you like this video please subscribe our channel.